హన్మకొండ కాకాజీ కాలనీలో ఎస్ఎస్వి ఫంక్షన్లో వక్ఫ్ బోర్డు చట్టంపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని ప్రజ్ఞా ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
సోమవారం హన్మకొండ బాలసముద్రంలోని గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మేయర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షం పార్టీలు వక్ఫ్ చట్టంపై ప్రజల్లో భయాందోళనలు కలిగిస్తున్నారని విమర్శించారు. ముస్లింలకు అన్యాయం జరుగుతుందని అపోహలు కల్పించి ఓట్ల రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. ప్రజలందరూ సదస్సుకు తప్పక పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, డాక్టర్ సమ్మిరెడ్డి, అడ్వకేట్ ప్రభాకర్ రావు, మాజీ ఎంపీ సీతారాం తదితరులు పాల్గొన్నారు.
గోపాలరావు ఠాకూర్ గారు 1956-57 ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు భారతీయ జనసంఘాన్ని విస్తరించేందుకు కొరకు వారు ఇక్కడికి రావడం జరిగింది. వారి పనితనం వల్ల కానీ, వారి యొక్క కార్య విస్తరణ వల్ల కానీ ఇవాళ వరంగల్ జిల్లాలో భారతీయ జనసంఘాన్ని కానీ, జనతా పార్టీకి కానీ జందుపట్ల జంగారెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఈ పార్టీ విస్తరణలో వారిది ప్రధాన భాగస్వామ్యం అని చెప్పి తెలిపేందుకొరకే ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసినాం. ఇవాళ దేశంలో వక్ఫ్ చట్టం మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉన్నది. మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం. గతంలో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సవరించి ఒక వర్గానికి, మైనార్టీ వర్గానికి పెద్దపీట వేయాలని, మెజార్టీ వర్గాన్ని బలి చేసిన అనేక చట్టాలు ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు రాసినవి కావు. తర్వాత కాంగ్రెస్ పార్టీ వాటన్నిటిని సవరించింది. వాటిని మళ్ళీ సమీక్షించి ఈ దేశంలో అందరూ ఒకటే అనే ఒక వాతావరణం తీసుకొచ్చేందుకు కొరకే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వక్ఫ్ చట్టం లాంటి అనేక చట్టాలు తీసుకొస్తా ఉన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీకి కానీ ఇతర రాజకీయ పార్టీలకు కానీ మేము తెలుపుతా ఉన్నాం. దీని మీద రాజకీయం చేసి మైనార్టీ ఓట్ల కొరకు దేశాన్ని అస్థిరపాలు చేయొద్దని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఒక దుర్మార్గ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బంగ్లాదేశ్ బాగుండాలని, పాకిస్తాన్ బాగుండాలని, పాకిస్తాన్ ప్రజలు బాగుండాలని ఒక నినాదంతో కాంగ్రెస్ పార్టీ బతుకుతున్నది. ఇక మీ యొక్క వ్యాఖ్యానాలు, మీ యొక్క వాగ్దానాలు ఇవన్నీ చెల్లనేరు. వక్ఫ్ అంటే ముస్లిమ్స్ పేరుతోటి దాంట్లో షియాస్ ఉన్నారు, సున్నీస్ ఉన్నారు, బోరాస్ ఉన్నారు, బోయిటలు ఉన్నారు, సఫాయిలు ఉన్నారు, తర్వాత సఫాయిలు బంగాలు ఉన్నారు. 16 గ్రూపులు ఉన్నాయి దాంట్లో. మీ సొంతం కాదు, మీ జాగీర్ కాదు ఇది. This not Nizam government.
ఔరంగజేబ్ గవర్నమెంట్ కాదు ఇది. ముమ్మాటికి ఈ దేశంలో పేదవానికి ప్రథమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి మోడీ గారు ఆ చట్టాన్ని తీసుకొచ్చినాడు, బదలాయించినారు. గతంలో ఉండే చట్టం అనేక మార్పులు వస్తున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, ప్రపంచం మారుతున్నది, శరవేగంతో మారుతూ ఉంటే మీరు మీకు కావలసిన ఒక ఓటు బ్యాంకును తయారు చేసుకోవడం కోసము బంగ్లాదేశ్ అందరూ కూడా స్వాతంత్రం పలుకుతున్నారు. బంగ్లాదేశ్ నుంచి ముస్లిమ్స్ అందరు కూడా బెంగాల్లో ఓటర్ బ్యాంక్ చేస్తున్నారు, ఓటు బ్యాంక్ చేస్తున్నారు. మీరు జార్ఖండ్లో ఓటు బ్యాంక్ చేసినారు, మీరు బొంబాయి చేశారు, వరంగల్ చౌరస్తాలో కూడా చేశారు. వరంగల్ చౌరస్తాలో ఉండేటువంటి రిహంగా ముస్లిమ్స్ ఇవాళ బంగారపు దుకాణాలలో పనిచేసే పనులు తనం చేసే వాళ్ళుగా పెట్టుకొని నియామకం చేసుకుని చేస్తున్నారు, ఇక్కడనే చేస్తున్నారు. It's a challenge to the district administration. ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్కు ఒక ఛాలెంజ్ చెప్తున్నా. వరంగల్ చౌరస్తాలో బంగారు దుకాణంలో పనిచేసేట్టుగా రిహంగా ముస్లిమ్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఇక్కడ వెస్ట్ బెంగాల్లో తిష్ట వేసి ఆధార్ కార్డు సంపాదించుకొని ఓటర్స్లో నమోదైపోయి ఇక్కడ వచ్చి ఉంటున్నారు. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లింని అధ్యక్షంగా పెట్టు పిసిసికి. జాతీయ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లిం అభ్యర్థిని ప్రకటించడం మీకు ధైర్యం ఉంటే, అంత ఘనంగా ఉంటే మీకు ప్రేమ వాళ్ళ మీద. వక్ఫ్ చట్టాన్ని అడ్డం పెట్టుకొని బీజేపీని ఏదో చేస్తుందని చెప్పేసి అని మీ మసీదులు తీసేస్తారని, మీ యొక్క ఏంటి అవి జజీర్ఖానాలు తీసేస్తారని, మీ సమాధి మొత్తం తీసేస్తారని, ఆక్యుపై చేస్తారని చేశారు. క్రిస్టియన్స్కి ఏం చెప్పారు? బీజేపీ అధికారానికి వస్తే చర్చిలను కూలగొడతామని చెప్పినారు. బీజేపీ అధికారానికి వస్తే పాకిస్తాన్ పంపిస్తారు భయం చెప్పి వాళ్ళు చేసినారు. ఇదంతా దుర్మార్గం. ఇదంతా కూడా కట్టుకథలల్లి ఏమీ పనిపాటు లేక ఊళ్ళ మీద పడి ఈ రకంగా ప్రచారం చేసిన కోసము గెలిచినటువంటి కొద్దిమంది ముఖం ఉండదు. రేపు ఎన్నికలు వస్తే మిమ్మల్ని అందరినీ ఈ ఊళ్ళ నుంచి జనం చెప్తాం, మేము చెప్తాం, పిలిపిస్తాం. ఈ దేశం ముస్లింలే కాదు, ముమ్మాటికి ఈ దేశం హిందువులది. ఎస్, హిందువులతో పాటు ఎవరైతే మైనార్టీ సోదరులు ఉన్నారో, సిక్కులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, లేదా క్రైస్తవులు కావచ్చు, బౌద్ధులు ఎవరైనా కావచ్చు, అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి ఈ దేశంలో. అందరికీ రేషన్ సమానంగా వస్తుంది. హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, అందరికీ కూడా 5 కిలోల బియ్యం ఉచితంగా ప్రతి మనిషికి మోడీ గారు ఇస్తున్నాడు. There is no disparity. Disparity మీలో ఉన్నది. ఎందుకోసం అంటే డిస్పారిటీ కంటిన్యూ చేసి ఓటు బ్యాంక్గా తయారు చేసుకోవడం కోసం మీరు చేసే నాటకం ఇది. కాబట్టి దీని మీద ఒక విశ్లేషణ కోసము రేపు సాయంత్రం హన్మకొండలో దీనికి సంబంధించినటువంటి భారతీయ జనసంఘ్ యొక్క స్థాపకులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ గోపాలరావు ఠాకూర్ గారి యొక్క మెమోరియల్ ట్రస్ట్ పేరుతోటి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. దీనికి రిటైర్డ్ ఐఏఎస్, రిటైర్డ్ ఐపీఎస్ చెప్తున్నాడో జేడి లక్ష్మణ, సిబిఐ మనం పనిచేసే ఒక సీనియర్ ఆఫీసర్, ఆయన దాన్ని ముఖ్య అతిథిగా వస్తున్నాడు. Senior journalist of Telangana Raka Sudhakar గారు వస్తున్నారు. దీంట్లో ఎక్కువ భాగము ఈ యొక్క నగరంలోని మేధావులు, విద్యార్థులు, యువకులు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. రేపు రాబోయే రోజులలో ఏ రకంగా ఈ దేశాన్ని మరి పట్టించి పీడిస్తున్న అనేక సమస్యలకు పక్కదారి పట్టించడం కోసం వక్ఫ్ను ఒక ఆయుధంగా చేసుకొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ చేసే యొక్క పన్నాగాలను మొత్తం బహిర్గతం చేసే కోసము, వాళ్ళ బట్టలు ఉడిపించడం కోసము ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో పాల్గొన్న వాళ్ళు డాక్టర్ సమ్మిరెడ్డి గారు, ప్రొఫెసర్, రిటైర్డ్ ప్రొఫెసర్ వారు, డాక్టర్ వీరాశ్ గారు, ఫార్మర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మేయర్, అదేవిధంగా ప్రజ్ఞ ప్రభాకర్ గారు, ప్రజ్ఞాభారతి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీరాములు గారు, గౌరవనీయులు మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు, నా మైసల్ రమణారెడ్డి గారు, అదేవిధంగా బూర రామచంద్ర గారు. ఈ అంతా కాకుండా కిషన్ రావు గారు, తగ్గ కిషన్ రావు గారు, రమణారెడ్డి గారు, మన విష్ణువర్ధన్ రెడ్డి గారు.
కిషన్ రావు గారు.
అదనం కాకుండా ఈ పార్టీ బ్యానర్ కాదు, ఇది స్మారక సమితి, గోపాలరావు ఠాగూర్ గారి యొక్క స్మారక సమితి, అదేవిధంగా ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం 5 గంటలకు ఈ యొక్క SSV convention hall Vijaya talkies ఆపోజిట్లో ఉన్నది. దానికి సంబంధించిన యొక్క కరపత్రాలు కూడా ఈ రోజు రిలీజ్ చేస్తాము. మరి ఇదంతా కూడా.
ఎమ్మెల్యే, ఈ వక్ఫ్ చట్టము మిత్రుడు చెప్పినట్టు 2-3 సార్లు సవరించిండ్రు. రాజ్యాంగానికి అతీతంగా ఉన్నాయి చట్టాలు. ఎవరి మధ్యన దఖలు చేసుకొని సుప్రీంకోర్టు కానీ ఎవరు దాన్ని చేంజ్ చేసే ప్రయత్నం చేయలేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఈ వక్ఫ్ ఉన్న చట్టాల ప్రకారంగా ఇవాళ పెద్ద పెద్ద తెలుగులో అంటే భూస్వాములు, ముస్లింలలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు ఈ పేరు మీద వేల ఎకరాలు, లక్షల ఎకరాలు వాళ్ళ కింద పెట్టుకొని కొన్ని అమ్ముకున్నారు, కొంతమందికి వాళ్ళు దానం చేసిండ్రు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఉదాహరణకు హైదరాబాదులో ఎంఐఎం లీడర్ ఉన్నాడు, అసదుద్దీన్ ఓవైసీ, ఆయనే వేల ఎకరాలు భూములన్నిటి కూడా వక్ఫ్ పేరు మీద వాళ్ళు స్వాధీనం చేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సొంత బిల్డింగ్లు కట్టుకున్నారు, సొంత కాలేజీలు కట్టుకున్నారు. ఈ విధంగా ఈ యొక్క వక్ఫ్ చట్టం దాన్ని పూర్తిగా ఉన్న వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. ముస్లింలు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఈ వేల లక్షల ఎకరాల భూములు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఉదాహరణకు భారతదేశంలో సుమారుగా 8 లక్షల ఎకరాలు ఈ వక్ఫ్ పేరు మీద ఉంది.
10-12 లక్షల కోట్ల విలువైనటువంటి ల్యాండ్స్ మన తెలంగాణలో 75,000 ఎకరాలు ఈ వక్ఫ్ పేరు మీద ఉన్నాయి. అవి కూడా దాదాపు 6-7 లక్షల కోట్ల విలువైనటువంటి ల్యాండ్స్. ఇవన్నీ కూడా వాళ్ళ కొరకే, కొంతమంది చేతుల్లో ఉండే కొంతమంది కొరకే ఉపయోగపడుతున్నాయి అనే దాన్ని సవరించడానికి పేద ముస్లింలకు ఇవి చెందాలి. వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి, వాళ్ళ స్కూల్ కట్టుకోవడానికి, వాళ్ళకు హాస్పిటల్ నిర్మాణం చేయడానికి, ఇలాంటి పేద ముస్లింల కొరకు మాత్రమే ఈ యొక్క సవరణ జరిగింది తప్ప దీంట్లో ఎవ్వరికి వేరే ఇంటెన్షన్ లేదు. ముస్లింలకు వ్యతిరేకంగా కానే కాదు ఎక్కడ. ఇది కేవలం రాజకీయంగా కాంగ్రెస్ వారి యొక్క ఇండి మిత్రపక్షాలు దీన్ని బూచిగా చూపెట్టి ఏదో బీజేపీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా వ్యతిరేకంగా కాదు. పేద ముస్లింల కొరకు మాత్రమే ఇది ఈ యొక్క చట్టాన్ని సవరించడం జరిగింది తప్ప వేరే కాదనే యొక్క విషయాన్ని జనబాహుళ్యాన్ని తెలియడానికే రేపు జరుగుతున్నటువంటి ఈ సమావేశం. మేము మనవి చేసేది ఏమంటే, ఈ సమావేశానికి దేశంలో అనేక చోట్ల సమావేశాలు పెట్టి ప్రజలకు దీనివల్ల జరుగుతున్నటువంటి పేద ముస్లింలకు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవి అర్థం చేసుకోవాలి మిగతా హిందువులు, మిగతా ముస్లిం పేదవాళ్ళు, ఈవెన్ ముస్లిం పెద్దవాళ్ళు, Muslim intellectuals, Muslim advocates, Muslim doctors ఇవి అర్థం చేసుకుని దీనికి సహకరించాలని మేము ప్రజా బాహుళ్యాన్ని కోరుతున్నాం. అందరూ కూడా రేపు ఆ మీటింగ్కి హాజరు కావాలని మనం చేస్తున్నాం.
విషయాల్ని ప్రజలకు చేరవేయాలి. అసలు సంగతి ఏంటి, వీళ్ళు ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు, దేనికోసం ఈ తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రజల్ని, దీని వెనకాల ఉండే ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇంతకుముందు చెప్పినట్టుగా కేవలం మైనారిటీ ఓట్ల కోసం మాత్రమే ఈ పనిచేస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, వాస్తవ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రజ్ఞాభారతి మరియు గోపాలరావుజీ ఠాగూర్ స్మారక సమితి యొక్క పక్షాన ఈ యొక్క వక్ఫ్ చట్టం అంటే ఏమిటి, ఎందుకని ఈ యొక్క సెమినార్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి, ఎక్కువ సంఖ్యలో పాల్గొని అసలు విషయాలు తెలుసుకోవాల్సిందిగా మేము ప్రజల్ని కోరుతున్నాం.
ఫంక్షన్ హాల్ హన్మకొండలో జరగబోయేటువంటి వక్ఫ్పై ఒక అవగాహన కార్యక్రమానికి ప్రముఖులు వస్తూ ఉన్నారు. జేడి లక్ష్మీనారాయణ గారు వస్తున్నారు, అదేవిధంగా రాకా సుధాకర్ గారు వస్తున్నారు. ఎందుకంటే ఈ పేరులోనే కొంత వక్ఫ్ అంటే ఏంటి, ఇది ఎందుకు దీన్ని ప్రచారం చేస్తున్నారో అంటే ముఖ్యంగా ముస్లిం పేద ప్రజలు ఇంకా తెలియనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ పార్టీ ఈ వక్ఫ్పై ఒక చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఆస్తులను కాజేస్తుంది లేదా వాళ్ళ హక్కులను కోల్పోతున్నారనే ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు? ఈ దేశాన్ని పరిపాలించి 50 సంవత్సరాలుగా పైగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలకు పైగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ సవరణలు చేయలేదా? ఇప్పటికీ మన రాజ్యాంగంలో 106 సవరణలు జరిగినాయి. అదేవిధంగా ఇది ఒక చట్టం ఉంటే దీన్ని సవరణ చేశారు. ఎందుకు? పేద ప్రజలకు అనుగుణంగా ఉండాలి, లాభం చేయాలని చేశారు తప్ప ఏదో వక్ఫ్ బోర్డు ఎత్తేయడమో లేదా ముస్లిం మీద ఏదో కక్ష సాధింపు కాదనేది ప్రజలు తెలుసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా ఈ వచ్చినటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, పూర్తి దానిపైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, ముస్లిం సంస్థలతోటి అనేక పర్యాలు ఒకసారి చర్చ జరిగిన తర్వాతనే చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ ఎవరైతే ముస్లింలకు ద్రోహం చేశారో, ఎవరైతే అంబేద్కర్కు ద్రోహం చేశారో, అంబేద్కర్ చట్టాన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఏదో ఒకటి సాధించాలనే ఒక దుర్మార్గం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుందో దాన్ని అరికట్టడానికి, అది తప్పని నిరూపించడానికి రేపు జరిగే సమావేశానికి దయచేసి అందరు కలిసి రావాలని కోరుతా ఉంది పార్టీ.
ఈరోజు ఒక గోపాలరావు ఠాగూర్ స్మారక సమితి, గోపాలరావు ఠాకూర్ స్మారక సమితి తరపున ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో వక్ఫ్ చట్టం అంటే ఏమిటి, ఎందుకు అనే అంశం మీద 22వ తారీఖు నాడు 5:30 గంటలకు ఎస్ఎస్వి ఫంక్షన్ హాల్లో విజయ టాకీస్ దగ్గర హనుమకొండ యందు ఒక మీటింగ్ ఏర్పాటు చేశాం. దానికి ప్రధాన వక్తలుగా వివి లక్ష్మీనారాయణ గారు, జాయింట్ డైరెక్టర్ రిటైర్డ్ సిబిఐ, అట్లాగే రాకా సుధాకర్ గారు, రాకాలోకం వారు ప్రముఖ పాత్రికేయులు, వారు అటెండ్ కాబోతున్నారు. ఈ యొక్క గోపాలరావు ఠాగూర్ స్మారక సమితి అనేది ఈ మధ్యలో ఏర్పడింది. దాని తరపున వారు ఒకప్పుడు జనసంఘ స్థాపకులు. దాని తరపున ఈరోజు ఈ యొక్క వక్ఫ్ చట్టం అంటే ఏమిటి, ఎందుకు అనేది మాట్లాడడానికి ఆ ఇద్దరు గెస్టులను పిలుస్తున్నాం. ఆ రోజు అధిక సంఖ్యలో పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరిగింది.